ఈరోజు మీ ప్రశ్నకి నేను సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. మీరు ప్రశ్న అడిగారు, మీ గ్రంథాల్లో దేశభక్తి ఉందా? దేశభక్తి ఉంటే ఇన్ని దేశాలు పుట్టవు కదా అని అడిగారు. మళ్ళీ వెంటనే నింద వేశారు, ఆ రెండు మతాల వల్లే కదా ఇన్ని దేశాలు వచ్చాయి.
మీ పుస్తకంలో దేశభక్తి ఉందా? దేశభక్తి ఉంటే ఇన్ని కొత్త దేశాలు పుడతాయా? ప్రపంచంలో కొత్త దేశాలు పుట్టిన దేని వలన? రెండు మతాల వలన.
సార్, మీకు ఎందుకు చరిత్ర తెలియకుండా మాట్లాడుతున్నారా ఏమిటి? మతాల వల్ల దేశం పుడుతుందా, లేదంటే మనుషుల ఆలోచన విధానం వల్ల దేశం పుడుతుందా? ఇదిగోండి, కొందరు మూర్ఖుల నిర్ణయమే ఈ విభాగాలన్నీ కూడా. సరే, అంత దాకెందుకండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. భారతదేశంలో దేశభక్తి ఉంది కదా, ఎందుకు రాష్ట్రాలు విడిపోతున్నాయి? అందరూ ఒకే దేశంలో కలిసి ఉండొచ్చు కదా. ఏ కారణాలు? మతమా, కులమా, లేదంటే గ్రంథమే కారణమా? అయితే భగవద్గీతే విడగొట్టిందా? చెప్పరేంటండి? కేవలం సౌకర్య అసౌకర్యాల ప్రస్తావన మాత్రమే ఉంటుంది అక్కడ. రాజకీయ నాయకుల ఆలోచన ధోరణది, ఉద్యమకారుల గెలుపది, అన్యాయానికి దొరికిన పరిష్కారాలు అవి. ఇది మనుషుల మధ్యలో, మనుషుల ఆలోచనలతో, మనుషుల స్వభావంతో జరుగుతున్న విభేదం, అందుకే ఏర్పడుతున్న విభాగం. అంతేగాని మతాల వల్లే కలిగేటట్లయితే అది మీరు అనుకునేంత కాదు. గ్రంథంలో దేశభక్తి లేకపోవడం ఏమిటండి? బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది, దేశ ప్రధానుల కోసం, నాయకుల కోసం, దేశం కోసం మొరపెట్టు, ప్రార్థించు, వారి రక్షణ కొరకు జీవించు. పౌలు భక్తుడైతే అంటాడు, అవసరమైతే ఈ దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను శాపగ్రస్తున్నైనా అవుతాను, కానీ వీళ్ళని కాపాడుకుంటానంటాడు. ఉంది బైబిల్లో దేశభక్తి ఉంది, దేశం పట్ల బాధ్యత ఉంది. అందుకే మేము దేశాన్ని ప్రేమిస్తున్నాం. ఎవరు ఏ దేశంలో పుట్టారో ఆ దేశాన్ని ప్రేమించి తీరాలి, ఆ దేశం కొరకు కష్టపడి బ్రతకాలి. అది దేశభక్తి. వారి వారి దేశానికి వారి వారి దేశభక్తి ఉండడం మనం అడ్డగించాల్సిన పని లేదు. ఎవరు ఏ దేశంలో పుట్టారో ఆ దేశం పట్ల నిబద్ధత కలిగి ఉంటారు. వారి దేశభక్తిని చూసి మనం అసూయపడక్కర్లేదు, మన దేశభక్తిని వాళ్ళు అసూయపడక్కర్లేదు. ఒకరిని బట్టి ఒకరు నేర్చుకోదగిన దేశభక్తి అయితే ఉంటుంది. సో నా ప్రశ్న ఇంకా నిలకడగానే ఉంది. మరి భారతదేశంలో దేశభక్తి ఉంటుండగా రాష్ట్రాలుగా ఎందుకు విడిపోతున్నాం? మతాల వలన, గ్రంథాల వలన, కులాల వలన? మీరే ఆలోచించుకోండి.